ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి మరియు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ విషయాల్లో బాగా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా అసలు గ్రహస్థితి ఎలా ఉంది. మనకి శని బుధుడు ఇద్దరు వక్రించి ఉన్నారు. ఈ యొక్క బుధుడు ఆగస్టు 11కి వక్రత్యాగం అయిపోతుంది. కానీ శని మాత్రం ఇంకో 4.5 నెలలు వక్రగతిలోనే ఉంటారు, 4 నెలల పాటు. అలాగే రాహు కుంభంలోని, వక్రించిన శని మీనంలోని, అదేవిధంగా గురువు శుక్రుడు మిథున రాశుల్లో, రవి కర్కాటకంలో 17వ తేదీ వరకు ఉండి 17వ తేదీ నుంచి కర్కాటకం నుంచి సింహంలోకి మారుతాడు. బుధుడు కర్కాటకంలో ఉండి ఇందాక నేను చెప్పినట్టుగా వక్రించి ఉన్నాడు. బుధుడు 11వ తేదీ వరకు వక్రించి ఉండి 11 తర్వాత స్ట్రైట్ అవుతాడు. అంటే వక్రించి ఉన్నప్పుడు తన ఓన్ హౌస్ మీద తన యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కన్యా మనకి సింహంలో కేతు ఉన్నాడు. ఇక ఈ చంద్రుడు కనుక చూసుకుంటే 1వ తేదీ నుంచి కనుక చూసుకుంటే తులారాశి నుంచి మరలా ఒక 12 రాసులు తిరుగుతాడు ఈ నెల తులారాశి నుంచి మొదలుపెట్టి. సో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర లగ్నము, MAKARA RASI. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాస్యాధిపతి అయినటువంటి శని మూడో స్థానంలో ఉండి వక్రించాడు. ఇలా ఎప్పుడైతే మూడో స్థానంలో శని వక్రించడము, సప్తమ స్థానంలో బుధుడు యొక్క వక్రగతి ఎప్పుడైతే జరిగిందో, బుధుడు వ్యాపారాలకి, పార్ట్నర్షిప్స్కి సప్తమ స్థానం అనేటువంటిది వివాహ నిర్ణయాలు, వివాహ సంబంధించిన విషయాలు, బంధువర్గాన్ని సూచిస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని వివాహ సంబంధించిన విషయంలో ముఖ్యంగా బంధువర్గం వారితో వివాహ సంబంధించిన ప్రయత్నాలు చేసేటువంటి అంశాల్లో కొంత వెనక్కి వెళ్ళడం అనేటువంటి చూపిస్తుంది. మీరు కానీ అవతల వారు కానీ ఇప్పుడే వదిలే తర్వాత చూద్దాం అనేటువంటి మాటలు మీరు బంధువర్గం వారిలో వింటారు. ముఖ్యంగా ఇది వివాహ సంబంధించిన విషయంలో, లేదా పార్ట్నర్షిప్స్, ఏదైనా ఒక కంపెనీ అనుకుంటున్నారు, ఒక ఫ్యాక్టరీ అనుకుంటున్నారు, ఒక బిజినెస్ అనుకుంటున్నారు, పార్ట్నర్స్ వచ్చినట్టే వచ్చి అందులో ముఖ్యంగా బంధువర్గం వారు మేము పెడతాం, ఇన్వెస్ట్మెంట్ చేస్తామని మళ్ళీ ఎందుకో సంశయంతో వెనక్కి వెళ్ళడం ఇటువంటివి సూచిస్తున్నాయి. రెండవ స్థానంలో రాహు ఉన్నందుకు కాస్త ఆన్లైన్ త్రూగా మీకు ధనయోగం. ఆన్లైన్ అంటే మళ్ళీ ప్యాకెట్లు, క్యాజినోలు, బెట్టింగ్స్ అనుకోకండి. ఆన్లైన్లో అమ్మేటువంటి వస్తువులకు సంబంధించిన విషయంలో అనుకూలత బాగుంటుంది. అలాగే మూడవ స్థానం ఏదైతే ఉందో మూడులో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసుకున్నట్లయితే మూడులో శని వక్రించినందుకు మీకు ఏలినాడు శని అయిపోయి మూడులోకి వెళ్ళిపోయింది అనుకుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. కాబట్టి మీరు ఎవరికైనా ధనాన్ని ఇచ్చేటప్పుడు, ఎందుకంటే రాహు ఉండి శని వచ్చినప్పుడు ఫ్రాడ్స్ జరుగుతాయి ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా. అలాగే కొంత అన్నదమ్ములు విషయాల్లోని కొంత ధైర్యం చేయడము, అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే మూడులో ఉండే గ్రహం వక్రించినందుకు అది రెండులో ఉండే రాహువును కలుస్తున్నందుకు మరియు గురువు కూడా శుక్రుడితో కలిసినందుకు కొన్ని కొన్ని మనకి గొడవలు ఎందుకులే, సామరస్యంగా క్లియర్ చేసుకుందాం. ఎందుకంటే పరాక్రమ స్థానంలో శుక్ర గురువులు ఉన్నప్పుడు సామరస్యంగా క్లియర్ చేసుకుందాం అనుకుంటారు. కాకపోతే ఇక్కడ శుక్రుడు 6లో ఉన్నప్పుడు స్త్రీ మూలకంగా కూడా కొంతవరకు శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యొక్క అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి ప్రధానంగా. అలాగే అష్టమకేతు ఉన్నందుకు కాస్త మీకు పూర్వీకుల ఆస్తులకి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. గురువుల నుంచి లేకపోతే తండ్రి గారి నుంచి కొంతవరకు కోపాన్ని, అంటే వారి కోపానికి గురవుతారు మీరు. ఆ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరియు దశమాధిపతి అయినటువంటి శుక్రుడు 6వ స్థానంలో గురువుతో కలిసినందుకు బ్యాంకింగ్ సెక్టార్స్, అకౌంట్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి, టీచింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ఏదైనా ట్రైనింగ్ లేనట్లయితే ఆధ్యాత్మిక రంగాల్లో ఉండేటువంటి వారికి మీకు ఉద్యోగ అవకాశాలు చాలా చక్కగా వస్తాయి. తద్వారా మీకు ధనయోగం కూడా ఉంటుంది. మరియు ఇందులో ఏదైనా ఆన్లైన్లో నేర్పించే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని, అలా ఆన్లైన్లో నేర్పించేటువంటి అంశాలలో కూడా అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు సంతాన సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొంచెం సంతాన ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. మరియు ఇష్టపడిన వారిని వివాహం చేసుకునేటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే 3, 4 తేదీలు వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయనుకునే విషయాల్లో పార్ట్నర్షిప్స్తోని, అదేవిధంగా వివాహ నిర్ణయాల విషయాల్లో 3, 4 తేదీలు పనికిరావు. మరియు ఇక్కడ 10, 11 తేదీలు కూడా మీకు ఈ వివాహము, పార్ట్నర్షిప్స్, సామాజికంగా మీరు ఏదైనా యూట్యూబ్లో ఏదైనా మాట్లాడేటప్పుడు లేకపోతే మైకులు మనకి స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు 3, 4, 10, 11 తేదీలు మకరం వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. జాతక చక్రాన్ని చాలామంది కేవలం గోచార ఫలితాలు మాత్రమే రూల్ చేస్తాయనుకుంటారు. గోచార ఫలితాలు కొంతవరకు రూల్ చేస్తాయి. మిగతా నవగ్రహాలు ఇక్కడ చాలామందికి ఏంటంటే అపోహ ఏమంటే శనే బాధనిస్తాడు అనుకుంటారు. కాదండి, ప్రతి గ్రహము కూడా మనకి చక్కగా మంచి పని చేసి పెడుతుంది, ఇబ్బంది ఇస్తుంది. అంటే ఎలాగా ఇబ్బంది అంటే తన స్వయంగా తన ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడం కాదు, మన కర్మ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా ఆ యొక్క ఫలితాలు జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మన చూసుకోండి, మనకి నవగ్రహాలు రవి నుంచి కేతు వరకు ఆ ఉన్న కండిషన్ బట్టి, అంటే ఉదాహరణకి మీరు లైఫ్లో ఎప్పుడు బాగా డిప్రెస్గా ఉంటున్నారు, ఎదగలేకపోతున్నారు అంటే మొట్టమొదటిగా మీ లగ్నాధిపతి ఎవరో గుర్తించండి. లగ్నాధిపతి ఎవరో ఆ యొక్క అధిష్టాన దేవతకి దీపారాధన చేసుకోవడము, లేకపోతే 12 లగ్నాల్లో ఏ లగ్నమైందో ఆ గ్రహానికి దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. దాంతోపాటు రవిగ్రహం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మీకు మీరుగానే చూసేసుకోవచ్చు. ఇది మనమేమి దాని గురించి పెద్ద లక్షలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు మీరుగానే నెట్లో కొడితే మీ లగ్నం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కొడితే మీ లగ్నం వచ్చేస్తుంది. మీది ఫలానా లగ్నము, మీ లగ్నానికి అధిపతి ఇదని వస్తుంది. అంటే ఇప్పుడు మీకు తెలియదు అనుకోండి, ఉదాహరణకి మేషము అనుకోండి, మేషానికి వృశ్చికానికి కుజుడు, కుజగ్రహం దగ్గర, వృషభానికి తులాకి శుక్రుడు, బుధుడు, మిథునానికి కన్యకి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, ధనుర్మీనాలకి ధనుర్మీన లగ్నాలకి గురువు, రాసైనా లగ్నమైన గురువు అవుతాడు. మకరము మరియు కుంభానికి శని. దీంతోపాటు లగ్నంలో ఒకవేళ రాహు కానీ కేతు కానీ ఉంటే వాటికి కూడా చేసుకోవచ్చు. లగ్నంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహ ఆరాధన, ఆ గ్రహానికి దీపం పెట్టుకుంటే కూడా మీరు లైఫ్లో ఎదుగుతారు. అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు, ఎంతసేపు ఎల్నాడు శని వచ్చిందండి, కాల్సప యోగం ఉందండి అందుకే నేను ధనం సంపాదించట్లేదు, కాదు. మీకు లక్ష్మీ యోగాలు, ధనయోగాలు ఎంత ఉన్నాయి, ఏ మార్గంలో వెళ్తే మీరు చక్కగా ధనాన్ని సంపాదించి మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు అనేది మీ ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, దశమాధిపతి వీటిని చూసుకోవాలి. అంటే వీటిల్లో మీకు ఎలా ఉంది అంటే వ్యాపారంలో బాగుందా లేకపోతే ఉద్యోగంలో బాగుందా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మీ యొక్క జన్మజాతకంలో ఒక్కొక్కసారి చూడండి, అన్నదమ్ములు సహకరిస్తారు, సహకరించారు, లేకపోతే మీరు చేసే ఏ ప్రయత్నమైనా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మూడో అధిపతిని అసలు మీ జన్మజాతకంలో అసలు గృహయోగం ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది తెలియక గృహయోగం లేనటువంటి వారు బలవంతంగా ఏదో స్థలాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళు డౌన్ఫాల్ అవుతూ ఉంటారు. అలా లేనప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. వెహికల్ కొనుక్కున్నా దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక యోగం ఎప్పుడుంది ఎప్పుడు తీసుకోవాలనేది ఒక ఎత్తు అయితే ఉంటే కనుక అందులో ఏ ఫేసింగ్ తీసుకోవాలి, ఫేసింగ్ is most important. ఇక్కడ నాలుగు ఉండేటువంటి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు మంచివే, కానీ మీకు ఏది పనికి వస్తుంది is most important. అదేవిధంగా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, మీకు వివాహ సంబంధించిన సమయాలు ఎప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, ఎప్పుడు సరైన సమయాలు కదా తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికే పాయింట్లు కలిసాయి ముహూర్తాలు పెట్టేసుకుందాం ఇవి కాదండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకస్మిక సంఘటనలు మీ లైఫ్లో ఏమైనా ఉన్నాయా, మీ అష్టమాధిపతి చెప్తాడు. అష్టమాధిపతి ఎంత పాడైతే ఆకస్మిక సంఘటనలు ఎక్కువ జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. నైన్త్ లార్డ్ అంటే మీ యొక్క భాగ్యాధిపతిని బట్టి మీ తండ్రులు గురువులు యొక్క సపోర్ట్, దైవానుగ్రహం 9వ స్థానంలో ఉంటుంది. వృత్తి దశమ స్థానం, ఎక్కడ వృత్తి చేయాలి, ఇక్కడ విదేశాల్లోనో వేరే రాష్ట్రంలోకి వెళ్తే సెట్ అవుతుంది అనేది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది.